idtv మన ఉనికి మన వాణి.
Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు కాలర్ ఎగరేస్తున్నారు. చెప్పింది చేసే చూపిస్తామని గర్వంగా సంబరాలు చేసుకుంటున్నారు. ఏకగ్రీవంగా బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లు, SC వర్గీకరణ బిల్లుకు రాష్ట్ర శాసనసభ ఆమోదం తెలపడం కాంగ్రెస్ ప్రభుత్వ ఘనత అని స్పష్టం చేస్తున్నారు. పట్టుదలగా రేవంత్ ప్రయత్నించారు కాబట్టి ఈ ఫలితం సాధ్యమైందని అంటున్నారు. Telangana Congress లో చాలా రోజులకు స్పష్టంగా జోష్ఫుల్ వాతావరణం కనిపిస్తుంది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చిన హామీ మేరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు ప్రక్రియలో ఓ అడుగు ముందుకు వేసింది. కులగణన ఆధారంగా బీసీ వర్గాలకు రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లులను తెలంగాణ శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఆ మరుసటి రోజే ఎస్సీల వర్గీకరణ బిల్లుకు కూడా సభ ఆమోదం లభించింది. ఈ రెండు విషయాలపై కాంగ్రెస్ కార్యకర్తల్లో ఉరిమే ఉత్సాహం కనిపిస్తుంది. ఇన్నాళ్లు అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ఈ దిశగా మాటలే తప్ప చేతలు చేయలేకపోయాయని, రేవంత్ వచ్చాక ఈ రెండు విజయాలు సాధించగలిగామని కేడరంతా స్పష్టం చేసింది. ఈ విషయంపై రేవంత్ కూడా శాసనసభలో ఉత్సాహంగా, ఉద్వేగంగా మాట్లాడారు. SC వర్గీకరణ పోరాటం సుదీర్ఘకాలం పాటు కొనసాగుతుందన్న సీఎం ఈ పోరులో ఎందరో అమరులయ్యారని ఆవేదన చెందారు. ఇన్నాళ్లకు ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లభించిందని చెప్పారు. దళితులకు మొదటి నుంచి కాంగ్రెస్ అండగా ఉంటుందని, 1960లోనే దామోదరం సంజీవయ్య లాంటి నేతను సీఎం చేసిందని, మల్లికార్జున ఖర్గే వంటి సమర్థుడిని ఏఐసిసి అధ్యక్షుడిగా అవకాశం కల్పించిందని గుర్తు చేసుకున్నారు. అంతేకాక తాము అధికారంలోనికి వచ్చాకే సుప్రీంకోర్టులో 7 జడ్జీల ముందు SC వర్గీకరణకు అనుకూలంగా వాదనలు వినిపించాయని, ఆ తర్వాత సుప్రీంకోర్టు తీర్పు సానుకూలంగా రాగానే మిగతా పని పూర్తి చేశామని గర్వంగా చెప్పుకున్నారు. అలాగే భారత్ జోడో యాత్రలో భాగంగా దేశ ప్రజలకు కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi ఇచ్చిన హామీ ప్రకారంగా కులగణనను విజయవంతంగా పూర్తి చేశామన్నారు రేవంత్. ఇలాంటి ప్రక్రియలో తాము భాగస్వాములు కావడం అదృష్టంగా భావిస్తున్నామని, ఈ సర్వే చరిత్రలో ఘనంగా నిలిచిపోతుందని చెప్పారు. కేవలం డాక్యుమెంట్ చేసి వదిలేయకుండా బిల్లులను చేసి చూపించిన విషయాన్ని బీసీలంతా అర్థం చేసుకోవాలని కోరారు. తప్పులు వెతికితే నష్టపోయేది బీసీలే అని స్పష్టం చేశారు. దేశంలో ఇతర రాష్ట్రాలు కులగణన చేయాల్సి వస్తే తెలంగాణ ఆదర్శంగా నిలబడేలా పని పూర్తి చేసి చూపించామని స్పష్టం చేశారు. Rahul Gandhi కి కృతజ్ఞతగా 10 లక్షల మంది బీసీలు సభ పెడితే మద్దతుగా నిలుస్తామని పిలుపునిచ్చారు. ఓవరాల్గా అటు బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లు, ఇటు ఎస్సీల వర్గీకరణ బిల్లులకు శాసనసభ ఆమోదంతో కాంగ్రెస్ కార్యకర్తలు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ జోష్తోనే త్వరలోని స్థానిక సంస్థల ఎన్నికలకు ఆయన సిద్ధమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.